ఈ మధ్య ఎప్పుడైనా అనిపించిందా, అన్నీ వదిలేసి ఎక్కడికైనా దూరంగా పారిపోతే బాగుంటుందని? మనలో చాలామందికి ఈ ఫీలింగ్ రోజూ వస్తూనే ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే దాకా ఒక్కటే పరుగు. మన బ్రెయినేమో వంద ఆలోచనలతో ఒకటే గందరగోళం. కాని ఈ గందరగోళం నుంచి బయటపడటానికి ఒక దారి ఉంది. దాని గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, కాని పరిగెడుతూనే ఉన్నాం. జరిగిపోయిన వాటి గురించి దిగులు, జరగబోయే వాటి గురించి టెన్షన్. ఈ రోజువారి జీవిత పరుగు పందెంలో అసలైన ప్రశాంతత, శాంతి అనేవి ఒక ఎండమావిలాగే కనిపిస్తున్నాయి కదూ? అయితే ఈ శాంతి కోసం హిమాలయాలకు వెళ్ళిపోనక్కర్లేదు. చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేయాల్సిన పని అంతకన్నా లేదు. కేవలం ఏడు రోజుల్లో మన మనసుని కంప్లీట్గా రీసెట్ చేసి ఒక కొత్త మనిషిలా మారేందుకు ఒక పురాతన జపనీస్ రహస్యం ఉంది. అదే జెన్. ఈ ఏడు రోజుల ప్రయాణం మనల్ని ఆ మార్పు వైపు ఎలా నడిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ ఏడు రోజుల ప్రయాణం మొదలుపెట్టే ముందు అసలు జెన్ అంటే ఏంటి, దాని వెనుకున్న ఫిలాసఫీ ఏంటో ఒక చిన్న కథతో అర్థం చేసుకుందాం. ఇది చాలా ముఖ్యం. అనగనగా ఒక ప్రొఫెసర్ ఉండేవాడు. ఆయనకు అన్నీ తెలుసని ఒక గర్వం. జెన్ గురించి ఇంకాస్త తెలుసుకుందామని ఒక జెన్ గురువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వాళ్ల మధ్య సంభాషణ మొదలైంది. ఆ గురువుగారు మౌనంగా టీ పోయడం మొదలుపెట్టారు. కప్పు నిండింది. అయినా సరే ఆయన ఆపలేదు, పోస్తూనే ఉన్నారు. టీ అంతా కింద ఒలికిపోతోంది. ఇది చూసిన ప్రొఫెసర్కి కంగారు వచ్చేసింది. వెంటనే, అయ్యో ఆపండి, కప్పు నిండిపోయింది కదా, ఇంక పట్టదు అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ గురువు శాంతంగా నవ్వి ఇలా అన్నారు. ఈ కప్పులాగే నీ మనస్సు కూడా నీ సొంత అభిప్రాయాలతో, నీకు అప్పటికే తెలిసిన విషయాలతో నిండిపోయి ఉంది. ముందు దాన్ని ఖాళీ చెయ్యకపోతే నేను చెప్పే కొత్త జ్ఞానం అందులోకి ఎలా వెళ్తుంది? చూసారా, జెన్ అంటే ఏంటో ఈ ఒక్క మాటలో ఎంత అద్భుతంగా చెప్పారో. సో అర్థమైంది కదా, జెన్ అంటే కొత్త విషయాలు నేర్చుకోవడం కాదు, మనలో పేరుకుపోయిన అనవసరమైన చెత్తను, ఆలోచనల భారాన్ని వదిలించుకోవడం. ఇది ఏ మతమో సిద్ధాంతమో కాదు, జస్ట్ ఒక జీవన విధానం. మనం రోజూ చేసే పనుల్నే పూర్తి స్పృహతో అద్భుతంగా చేయడమన్నమాట. రైట్, ఇక మన ఏడు రోజుల జర్నీ స్టార్ట్ చేద్దాం. మొదటి రెండు రోజులు భౌతిక శుద్ధి, అంటే మన చుట్టూ ఉన్న పరిసరాల్ని క్లీన్ చేసుకోవడం. ఎందుకంటే బయట ప్రశాంతత ఉంటేనే కదా లోపల కూడా ప్రశాంతత వచ్చేది. డే వన్ డిజిటల్ ఫాస్టింగ్, అంటే సోషల్ మీడియా, నెగటివ్ న్యూస్ వీటన్నింటికీ ఒక్కరోజు బ్రేక్ ఇవ్వాలి. దీనివల్ల మన బ్రెయిన్ రివార్డ్ సిస్టమ్ రీసెట్ అవుతుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం కనిపిస్తుంది. ఇక డే టూ మీ పరిసరాలను శుభ్రం చేసుకోండి. అంటే మీ రూమ్, మీ వర్క్ స్పేస్. మన గది ఎంత చిందరవందరగా ఉంటే మన మనసు కూడా అంతే గందరగోళంగా ఉంటుంది. ఇది జెన్లో చాలా బేసిక్ ప్రిన్సిపల్. సరే, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని క్లీన్ చేశాం. ఇప్పుడు మన లోపల ఉన్న ప్రపంచాన్ని, అంటే మనసుని రీసెట్ చేసే టైం వచ్చింది. ఇది మూడవ మరియు నాలుగవ రోజన్నమాట. మూడో రోజు మనం నిక్సన్ ప్రాక్టీస్ చేయాలి. అంటే ఏమీ చేయకుండా ఉండే కళ. ఒక పది నిమిషాలు ఏ పనీ చేయకుండా అలా కూర్చోవడం. అప్పుడు మనసులోకి బోలెడాలోచనలొస్తాయి. వాటినాపొద్దు, జడ్జ్ చేయొద్దు, జస్ట్ ఆకాశంలో మేఘాలు కదిలినట్టు వాటిని గమనించండి, అంతే. ఇక నాలుగవ రోజు సింగిల్ టాస్కింగ్. ఒకేసారి పది పనులు చేయడం గ్రేట్ అనుకుంటాం, కానీ అది ఒక పెద్ద అబద్ధం. ఏ పని చేసినా దానిమీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టండి. అప్పుడే ఆ క్షణాన్ని మనం నిజంగా ఆస్వాదించగలం. ఓకే, శరీరం, మనస్సు రెండూ క్లీన్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్, మన ఎమోషన్స్. భావోద్వేగాల నుండి స్వేచ్ఛ పొందడం ఎలాగో ఐదవ, ఆరవ రోజుల్లో చూద్దాం. ఐదో రోజు కంట్రోల్ని వదిలేయడం. అంటే ప్రతిదీ మన కంట్రోల్లో ఉండాలనే తాపత్రయాన్ని వదిలేయాలి. ఏది జరిగినా మన మంచికే అని నమ్మాలి. ఈ ఒక్క మార్పు చాలు, మన జీవితంలో సగం స్ట్రెస్ పోతుంది. ఇక ఆరో రోజు ప్రకృతితో కనెక్ట్ అవ్వండి. ఫోన్ పక్కన పడేసి ఓ అరగంట పార్కులోనో ఎక్కడైనా పచ్చని ప్రదేశంలోనో గడపండి. ఆకాశాన్ని, చెట్లని గమనించండి. అప్పుడు అర్థమవుతుంది, ఈ అనంత విశ్వంతో పోలిస్తే మన సమస్యలు ఎంత చిన్నవో. ఆరు రోజులు గడిచాయి. శరీరాన్ని శుభ్రం చేశాం, మనసుని శాంతపరిచాం, ఇమోషన్స్ని బ్యాలెన్స్ చేశాం. ఇప్పుడు ఫైనల్ డే, ఈ మొత్తం ప్రయాణానికి అత్యంత కీలకమైన రోజు. ఏడవ రోజు the final secret, zero state, అంటే శూన్యస్థితి. ఇన్నాళ్లు మనం చేసిన ప్రాక్టీస్ అంతా మనల్ని ఈ స్టేజ్కి తీసుకురావడానికే. అంటే ఏంటి? ఆలోచనల భారం లేని పూర్తి ప్రశాంతమైన, స్వచ్ఛమైన స్థితి అన్నమాట. మరి జీరో స్టేట్కి ఎలా వెళ్ళాలి? రెండు సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఒకటి, మౌనం. అనవసరమైన మాటలు మన ఎనర్జీని ఖర్చు చేస్తాయి. అదే మౌనం మన ఎనర్జీని కాపాడుతుంది. రెండు, కృతజ్ఞత. నాకది లేదు, ఇది లేదు అని కంప్లైంట్ చేయడం వల్ల మన శక్తి ఇంకా తగ్గిపోతుంది. దానికి బదులు మన దగ్గరున్న వాటికి thanks చెప్పడం మొదలుపెట్టాలి. కంప్లైంట్స్ ఎనర్జీని లాగేస్తే, గ్రాటిట్యూడ్ పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అయితే ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఏడు రోజుల ఛాలెంజ్ ఒక ఎండ్ కాదు, ఇదొక బిగినింగ్. ఒక కొత్త స్పృహతో కూడిన జీవన విధానానికి ఇది మొదటి అడుగు మాత్రమే. మొత్తం ఈ జర్నీ నుండి మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే: లైఫ్ అంటే డెస్టినేషన్ కాదు, జర్నీ. అసలైన జీవితమంటే గడిచిపోయిన నిన్నలోనో రాబోయే రేపట్లోనో లేదు, మనం ఇప్పుడున్న ఈ క్షణంలోనే ఉంది. గతాన్ని పట్టుకుని వేలాడొద్దు, భవిష్యత్తు కోసం పరుగులు తీయొద్దు. ఆనందాన్ని ఇక్కడే, ఈ క్షణంలోనే వెతుక్కోవాలి.
ఒక క్షణం ఊహించుకోండి. గతాన్ని గురించిన బాధ, భవిష్యత్తు గురించిన భయం ఇవేవీ లేకుండా కేవలం ఈ క్షణంలో జీవిస్తే ఆ అనుభూతి ఎలా ఉంటుంది?